టీవీ ఫోర్ తెలుగు న్యూస్ కి స్వాగతం తమ ప్రభుత్వం వచ్చిన ఐదు నెలల్లోనే నాలుగు గ్యారెంటీలను అమలు చేశామని మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నారు సిద్దిపేట జిల్లా హుస్సనాబాద్ పట్టణంలోని వార్డులో కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి వెలిచాల రాజేందర్ రావుకు మద్దతుగా మంత్రి పొన్నం ప్రభాకర్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు కరీంనగర్ ఎంపీగా ఏం అభివృద్ధి చేశావో చెప్పమంటే బండి సంజయ్ రాముడు అంటూ ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నాడని మండిపడ్డారు తమ ప్రభుత్వం ఇచ్చినటువంటి గ్యారంటీలు అందని వారు ఎవరైనా ఉంటే తన దృష్టికి తీసుకుని రావాలని సూచించారు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ బలంగా అభివృద్ధి పనులు చేయాలంటే కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థులను గెలిపించాలని ప్రజలకు విజ్ఞప్తి చేశారు గారు ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకులు సోదరులు చాలా పేరు పేరు అందరు చెప్పాలంటే మేము ఇప్పుడు ఏడేళ్ళ గంటలకు మనం స్టార్ట్ చేసిన ఇరవై వాళ్ళు ఉన్నాయి రాత్రి పదహైదు వంద ఈ వాళ్ళే తిరిగారు మా వ ా డ త దున్నపోతు మరేపు రావు నన్ను ఎమ్మెల్యే గెలిపించరు ఇప్పుడు ఎంపీ కూడా గెలిపించి దాని తర్వాత ఎట్ట పెడతా ఆర్టీ సంస్థలు ఫ్రీ ఎక్కిరు రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీ వస్తుందా లేదా ఐదు నెలల నాలుగు పది నెలల చెప్పిజేపీ చెప్తాను నేను రాముడు రాముడు అరే ఏవా దేవుడు మనకు లేడు అయిపోయా భోజన దన్న పెట్టాయి కదా ఈ దేవుడు కాదు అయోధ్య ఉన్నాడు దేవుడు కొరకట్ట అక్షిద్ద అంటాను ఏం చేసిన చెప్పుకోండి చెప్పారు అసలేదు పని జరగాలి కదా కాబట్టి రెండు కోట్లు ఉద్యోగాలు ఇస్తాను డీఏర్ఏ మొత్తం దేశం సంతోషంగా తీసుకుని ఆదాన్ని అమ్మా కంపెనీ సరే పెద్ద పెద్ద చర్చ నేను మీకు ఒక్కడే మాట చెప్తాను చేసిన చెప్పినా చేయబోయేటి మాట ఇచ్చి చెప్తున్నా నేను పోషమ్మ ఉంది ఒకవేళ పొడుగో పొట్టుని పడితే పొడుగుని పోషమ్మ పడుతుందని సాగుతుందా మేము మాట మీద ఉండేటండి తప్పు చెప్పం నేను ఆ మాట చెప్తున్నా మీకు ఎలక్షన్లు కాగానే అదే ఎదురు చూస్తున్న రేషన్ కార్డు ఇస్తాం నా దగ్గర మూడు వేల ఐదు వందల సాంక్షన్ అయి ఉన్నాయి డైరెక్షన్ కాగానే ఇల్లు లేని వాళ్ళు నిజంగా ఇల్లు లేని వాళ్ళకు డబల్ బెడ్రూమ్ కాదమ్మా మాది ఐదు లక్షల రూపాయలు ఇందిరామైళ్ళు పైసలు ఇస్తాం మీరే కట్టుకోవాలి అట్ట ఐదు లక్షల రూపాయలు ఇందిరామైళ్ళు ఇస్తాం నాలుగు శాంక్షన్ రెడీ వేలు కొత్తగా పెన్షన్ కూడా చాలా కాలంగా చూస్తూ ఉన్నారు వాళ్ళందరికీ కొత్త పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇచ్చి పాతాలకు కూడా రెండు వేల నుంచి నాలుగు వేల రూపాయలు చేస్తుంది మా మాట ఇవన్నీ అమలు జరగాలంటే మాకు బలం కావాలి సెంటర్ లో కూడా సర్కారు మా ఎంపీ ఉండాలి వేరే చేసింది ఏది మేము చేయింది వాళ్ళు నుండి ఏం చేయలేదు ఇలా రాహుల్ గాంధీ గారు లీడర్ అయితే మాకు ఇవన్నీ ఆయన చెప్తాను మాటలన్నీ వాటిని దయచేసి మీ ఆశీర్యనం కొరకు వచ్చినాం అటు పోషావ తల్లి ఇది తల్లు అందరు ఆశీర్వించుని బలాన్ని మేము బరాబర్ పనిచేసిన ఐదు వందల రూపాయలు సిలిండర్ వస్తుందా అది కూడా సర్కారు అడిగిన వారే వాళ్ళు తొమ్మిది వందల ఇరవై ఎందుకు అంటారు నాలుగు వందల ఇరవై ఎందుకు వాపస్ చేయాలి ఐదు వందలకి అయ్యి నాలుగు వందల అరవై ఇరవై సర్కారు డైరెక్ట్ కడతా అంటే వాళ్ళు కేంద్రం కూడా ఒప్పుకోలేదు రేపు మేము ఐదు వందలు వాళ్ళ దగ్గర తీసుకో ఎక్కువ తీసుకోకు సిలిండర్ ఇచ్చిన మరుక్షణం నాలుగు వందల ఇరవై రూపాయలు ప్రభుత్వంలో పడతాయి అంటే లేదు లేదు అన్నారు కాబట్టి ఇంకా చర్చ జరుగుతుంది మీరు భవిష్యత్తులో ఐదు వందలు కడితే సిలిండర్ సర్వ్ చేస్తాం ఇప్పుడంటే ప్రాధాన్యత ఆరోగ్యం మీకెవరికైనా ఆరోగ్యపరంగా మోకాళ్ళు ఆపరేషన్ చేసుకోవాలి లేదా ఇంకేనా పెద్ద పని ఉంది గుండె నొప్పి ఉన్నది లేకపోతే ఇంకా ఏమన్నా ఆపరేషన్ చేసుకోవాలనుకున్న వాళ్ళు కూడా మా ఆఫీస్ కానీ లేదా ఇంకా లీడర్ దగ్గర కానీ అందరికీ ఫ్రీ పది లక్షల రూపాయలు ట్రీట్మెంట్ దాకా చేయించే బాధ్యత ఆరోగ్యశ్రీ మాది మీరు చెప్పగానే ఇంత మట్టిగా మా పద్ధతి పండుగలు అయినా మాకు తెలియకుండా మీరు పోయి పైసలు కట్టి చేయించుకుని నేను ఏం చేయలేను ఒక మనిషిని నా ప్రత్యేకించి కాబట్టి ఆరోగ్యశ్రీ నాకు చేసినాం